To our channel. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జనవరి నెలలో అంటే 2025 జనవరి నెలలో 3 పెద్ద సంఘటనలు వారి జీవితంలో జరగబోతున్నాయి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారు చిన్నప్పటి నుండి బాధ్యతగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు అన్ని విషయాలలో ముందుగానే ఉంటారు. ఏదైనా సరే పట్టుదలతో సాధించే మనస్తత్వం వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి 2025 జనవరి నెలలో శుభ మనస్తత్వం వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. వీరు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించబోతున్నారు. వ్యాపార రంగాలలో కూడా బాగా అభివృద్ధిని సాధించగలుగుతారు. అయితే ఈ జనవరి మాసంలో వ్యాపారాలను ప్రారంభించబోతున్నారు. ఇక వివాహం కోసం చాలా కాలం నుండి ఎదురు చూస్తూ ఉన్న వారికి కూడా ఈ జనవరి మాసం శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. మీకు వివాహం కోసం ఏర్పాట్లు, సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నెలలో మీకు అన్ని అనుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయి. మీరు ఆశించిన జీవిత భాగస్వామిని పొందబోతున్నారు. కెరియర్ విషయంలో కూడా ప్రమోషన్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మీ ఉద్యోగంలో ఎంతకాలం నుండి ఎదురు చూస్తున్న ఇంక్రిమెంట్స్ మీకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీ తోటి ఉద్యోగులు సహకారాలు మీకు లభిస్తాయి. మీ భాగస్వామి యొక్క సహకారాలు కూడా లభిస్తుంది. మీ జీవితంలో పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అది ఏంటి అంటే ఈ కుమారుడు కానీ కుమార్తెకు కానీ వివాహం జరిపించే సూచనలు కనిపిస్తున్నాయి. వారసత్వ సంపద వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వంశపారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తులు కూడా వీరికి చెందబోతున్నాయి. మీరు గృహ నిర్మాణం చేసుకోవాలి అని ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న వారు అయితే గృహ నిర్మాణానికి అనుకూల సమయంగా చెప్పవచ్చు. ఏదైనా అపార్ట్మెంట్ కొనాలి అనుకుంటే మీకు కనిపిస్తున్నాయి. కొనడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నవారికి కూడా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. వారి పంటలో అభివృద్ధి చెందే విధంగా ఉండబోతుంది. వారు ఊహించలేని స్థానంలోకి వెళ్తారు. వీరికి ఆదాయం ఎంత ఉంటుందో ఖర్చులు కూడా అంతే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. డబ్బును అవసరమైనప్పుడే చేయండి, అనవసరంగా ఖర్చు చేయకండి. ఈ రాశి యొక్క కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వీరి సంతానం కూడా వీరు చెప్పినట్లు నడుచుకుంటారు. కుటుంబంలో స్త్రీ పాత్ర ఎక్కువగా ఉంటుంది. పిల్లల పట్ల తాను చాలా బాధ్యతగా ఉంటుంది. పిల్లల్ని చక్కబెట్టడంలో తాను ఎంతగానో శ్రమిస్తుంది. వీరి వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. వీరిద్దరిని చూడడానికి రెండు కళ్ళు అనేవి సరిపోవు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే ఈ సమయంలో వీరికి చదువు తర్వాత ఏదైనా వీరు విదేశాలకు వెళ్ళి చదువుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీరు అక్కడే వివాహం చేసుకునే సూచనలు కూడా ఉంటాయి. ఈ విధంగా ఈ కుంభరాశి వారికి 2025 సంవత్సరంలో శుభ పరిణామాలే కనిపిస్తున్నాయి. కొన్ని సమస్యలు కూడా వచ్చు. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించటం వలన అవన్నీ కూడా తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.